Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi గారు ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమా చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇటీవల ఈ సినిమా టైటిల్ కాన్సెప్ట్ వీడియోని రిలీజ్ చేయగా అందరినీ ఆశ్చర్యపరిచి మెప్పించింది. మొదటి నుంచి కూడా ఈ cinema demand universe beyond universe అంటూ ప్రమోట్ చేస్తున్నారు. టైటిల్ గ్లింప్స్ రిలీజ్ చేసిన తర్వాత ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. విశ్వంభర చాలా కొత్తగా ఉండబోతుందని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా chiranjeevi గారు లేని సీన్స్ మారేడుమిల్లి అడవుల్లో షూటింగ్ జరుపుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమా కోసం హైదరాబాద్లో దాదాపు పదమూడు సెట్స్ నిర్మిస్తున్నారట. ఆర్ట్ డైరెక్టర్ ఎస్ ప్రకాష్ ఆధ్వర్యంలో ఈ సెట్స్ డిజైన్ చేస్తున్నారని తెలుస్తోంది. విశ్వం అంతా కనబడే సెట్స్ వేసినట్లు తెలుస్తోంది. దీంతో విశ్వంభర సినిమాపై మరిన్ని అంచనాలు పెరిగిపోయిన విషయం తెలిసిందే. మెగాస్టార్ chiranjeevi గారు ఈసారి చాలా కొత్తగా ట్రై చేయబోతున్నారని తెలుస్తోంది. సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో విశ్వంభర సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ వర్క్స్ చాలా ఉన్నాయి. విశ్వంభర విజువల్ వండర్గా ఉండబోతోంది. ఇక ఈ సినిమాను రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి రిలీజ్ చేస్తామని కూడా ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ chiranjeevi గారు చాలా రోజుల నుండి రాజకీయాలకు వస్తారని న్యూస్ కూడా వైరల్ అవుతుండగా అది పుకారని తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ chiranjeevi గారు ఆయన సతీమణి సురేఖ గారు ఏపీ సీఎం జగన్ ఇంటికి చేరుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇది మర్యాదపూర్వక భేటీ అని తెలుస్తోంది.